హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకు షిరిడీలో సాయిబాబా పల్లకి యాత్ర గురించి చెబుతాను. ఫ్రెండ్స్, చాలామందికి షిరిడీలో పల్లకి యాత్ర ఎక్కడ జరిగిద్ది, ఎక్కడ ఉంచోవాలి, ఏమేం చూపిస్తారనేది చాలామంది తెలియదు ఫ్రెండ్స్. ఈ వీడియోలో దాని గురించి చూద్దాం. ముందు పల్లకి యాత్ర అనేది ప్రతి గురువారం రాత్రి 9 గంటల నుంచి 10:30 దాకా జరిగిద్ది ఫ్రెండ్స్. దీనికోసం మీరు గేట్ నెంబర్ 4 అని ఉండిద్ది, సాయి మందిరానికి దయని రైట్ సైడ్ ఉండిద్ది, అక్కడికి వెళ్ళాలి మీరు ముందు. అక్కడి నుంచి పార్క్ ఉండిద్ది, గుడి ఆరు పార్కు మధ్యలో నుంచి మీరు వెళ్తే స్ట్రైట్గా ఇలా మీరు వీడియోలో చూస్తున్నట్టు ఒక షాపింగ్ మాల్ లాగా ఉంటే కంటిన్యూగా ఈ షాపింగ్ మాల్లో నుంచి వెళ్తుంటే ఫస్ట్ ఒక గేట్ వచ్చిద్ది. ఆ గేట్ దగ్గర నుంచోండి, అక్కడ మీకు కనపడుద్ది ఫ్రెండ్స్. మీకు ఇప్పుడు అక్కడ ఏం జరిగిద్ది అనేది మీకు చూపిస్తాను.
దీని తర్వాత మళ్ళీ చావడి పల్లకి యాత్ర. ఈ పల్లకి యాత్ర అని హిందీలో చావడి అంటారు. ఈ చావడి అనేది మళ్ళీ ఫస్ట్ గేట్ నుంచి రెండో గేట్కి వెళ్ళి స్వామివారి మెయిన్ దివార్ లోపలికి వెళ్ళి అక్కడ స్వామికి పూజించి మళ్ళీ లాస్ట్లో ఒక చావడి అని ఒక ప్లేస్ ఉంది ఫ్రెండ్స్. ఆ ఫ్రెండ్స్ అక్కడికి వెళ్ళి మళ్ళీ రిటర్న్ వచ్చింది. మీరు ఒకసారి అయిపోయిన తర్వాత తిరిగి వెళ్ళవద్దు. మళ్ళీ స్వామివారి పల్లకి అనేది మీరు డైరెక్ట్గా దగ్గర నుంచి మీరు చూడటానికి అవకాశం ఉంది ఫ్రెండ్స్. ఇప్పుడు ఎప్పుడైతే మీరు ఈ చావడి చూడాలనుకుంటున్నారో పల్లకి యాత్ర, మీరు గురువారం 8:30 నుంచి 9 o'clock లోపు గేట్ నెంబర్ 4 పార్కు మధ్యలో నుంచి స్ట్రైట్గా నేను చెప్పిన ప్లేస్లో మీరు వెళ్ళినట్టయితే దేవుడి యొక్క పల్లకి యాత్ర అనేది మీరు డైరెక్ట్గా చూడొచ్చు. కానీ షిరిడి వెళ్ళిన తర్వాత అక్కడ మీ యొక్క ప్లాన్లో గురువారం కనుక వస్తే ఈ పల్లకి యాత్ర అనేది చూడండి ఫ్రెండ్స్. నిజంగా ఇది షిర్డీ సాయిబాబా మంచి జరిగిద్దని అందరూ అంటారు ఈ చావడి దర్శనం అనేది. మీరు కనుక ప్లాన్ చేస్తే ఒకసారి చూడండి ఫ్రెండ్స్. నెక్స్ట్ మీకు చావడి రిటర్న్ వచ్చేటప్పుడు డైరెక్ట్ దగ్గర నుంచి చూపిస్తాము. ఒకసారి మనం ఈ లైన్లో నుంచున్న తర్వాత మళ్ళీ మనం రొటేషన్ అవ్వలేము. ఎందుకంటే మీరు చూస్తున్నారు పక్కన బారికేడ్లు కట్టేశారు. దాని తర్వాత మనం మూవ్ అవ్వలేము అనమాట, ముందుకి వెనక్కి వెళ్ళలేము. మీరు ఒకసారి ఎక్కడైతే నుంచున్నారో అక్కడి నుంచి మాత్రం మీరు చూడగలరు. ఇది కంటిన్యూ గేట్ దాకా ఉంది, మీరు ఎక్కడ కావాలంటే అక్కడ నుంచోవచ్చు. నెక్స్ట్ మళ్ళీ చావడి రిటర్న్ వస్తుంది, దాన్ని చూద్దాం.
Please subscribe our channel friends. జై సాయిబాబా మహారాజ్కి జై.